కార్యదర్శి జైషా ఎక్స్లో పేర్కొన్నటువంటి పరిస్థితి. జైషా ట్వీట్ చేశాడు ఈ 105 కోట్లకు సంబంధించినటువంటి ఆ నజరానాని. తర్వాత 100 మంది విద్యార్థులు మించితే ఇద్దరు టీచర్లు, పిల్లల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయుల కేటాయింపు, ఎస్జిటి బదిలీల్లో పాఠశాల విద్యాశాఖ నిర్ణయం, పాక్షికంగా హేతుబద్ధీకరణ అమలు చేసినట్లే అంటూ కూడా ఒక వార్త. మరోవైపు కేదార్నాథ్ సమీపంలో విరిగిపడినటువంటి మంచు చర్య, ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టం లేదన్న అధికారులు. మరోవైపు పార్లమెంట్లో దుమారం రేపనున్న నీట్. ఇవాళ పార్లమెంట్ సమావేశాలు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఇవాళతో మరొకసారి రీస్టార్ట్ కాబోతోంది పార్లమెంట్ సమావేశాలు. మొన్న గత శుక్రవారం కూడా నీట్కి సంబంధించినటువంటి వ్యవహారం పెద్ద ఎత్తున దుమారం రేపుతోంది. మరోవైపు సోషల్ మీడియాలో ఇంకో ట్రోలింగ్ ఏంటంటే ఓం బిర్లా కూతురు ఏదైతే సివిల్స్లో ర్యాంక్ సాధించిందో దాని మీద కూడా పెద్ద ఎత్తున దుమారం కొనసాగుతోంది. అసలు దాంట్లో వాస్తవం ఏంటి అవాస్తవం ఏంటని కూడా చూడకుండా సోషల్ మీడియాలో ఆమె ఒక ఫ్యాషన్ డిజైనరు, ఆమె ఇవాళ ఐపీఎస్లో ర్యాంక్ సంపాదించినటువంటి నేపథ్యంలో దాని మీద తీవ్ర స్థాయిలో దుమారం రేగుతుంది. సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి ట్రోలింగ్స్ ఓం బిర్లా కూతురు పట్ల వస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు నీట్ని ఇప్పటికే పెద్ద ఎత్తున రద్దు చేయాలని కూడా కోరుతూ గత కొంతకాలంగా విద్యార్థి లోకం అట్లాగే ప్రతిపక్ష నేతలందరూ కూడా పెద్ద ఎత్తున పార్లమెంట్ వేదికగా డిమాండ్లు చేస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ జరగబోయే పార్లమెంట్ సమావేశాలు కూడా నీట్ ఖచ్చితంగా కూడా ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో విద్యార్థుల డిమాండ్స్ అట్లాగే మొత్తం అంతా కూడా ఇవాళంతా కూడా కొంత దుమారం రేపే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. సో ఇక నెక్స్ట్ చుక్ చుక్ బండి పట్టాల కింద నుంచి వెళ్తుందండి. 340 మీటర్ల మేర భూగర్భంలో ప్రయాణం, భూ ఉపరితలంపై ఓ రైలు, లోపల మరొకటి. కాజీపేట రైల్వే స్టేషన్ సమీపంలో నిర్మాణం. ఇది రెండు రైళ్లు ఒకేసారి.